Sri Lanka పర్యటనలో భాగంగా మేము మూడవ రోజు రిచామల్లై resorts నుంచి బయలుదేరి సుమారు ఒక 4 గంటలు ప్రయాణం చేసి శ్రీ లక్ష్మీనారాయణ పెరుమాళ ఆలయం దగ్గరికి వస్తే ఆలయము క్లోజ్ చేసి ఉంది. మధ్యాహ్నం అయింది వచ్చేసరికి. అప్పుడు అక్కడే భోజనాలు తినేసేసి టెంపుల్ తీసే వరకు వెయిట్ చేసి దర్శనం చేసుకున్న తర్వాత అందరము అక్కడి నుంచి బయలుదేరాము. అక్కడి నుంచి బయలుదేరి మరలా భద్రకాళి అమ్మవారి ఆలయానికి వచ్చాము. ఆ భద్రకాళి అమ్మవారి ఆలయం చూసిన తర్వాత మరలా ట్రింకోమలై శ్రీ శాంకరీదేవి శక్తిపీఠానికి వెళ్ళాము. ఆ ఆలయం అంతా చూసేసుకొని మరలా 7 గంటలకు బయలుదేరితే సుమారు 10:30కి ఈ flower garden eco village resorts కి వచ్చాము. అంటే దాదాపు 3 గంటలు పట్టింది. ఈ రిసార్ట్ sigiriya ప్రాంతంలో ఉంది. రాత్రి వచ్చేసరికి చీకటైంది కాబట్టి ఏం తెలియలేదు. తినేసి ఎవరి గదుల్లో వాళ్ళు పడుకున్నాము. ఉదయాన్నే రెడీ అయ్యి బయటకు వస్తే చూస్తే చాలా బాగుంది రిసార్ట్. చీకటి కాబట్టి ఏం తెలియలేదు. ఉదయం మాత్రం చాలా బాగుంది. పచ్చని చెట్ల మధ్యన చాలా అందంగా అనిపించింది ఈ resorts. రూములు కూడా చాలా బాగున్నాయి. రూమ్ సర్వీస్ కూడా చాలా బాగుంది. పక్కనే డైనింగ్ హాలు, స్విమ్మింగ్ పూలు అన్నీ ఉన్నాయి. కానీ మనం స్విమ్ చేయాలంటే చేయొచ్చు, కానీ నాతో వచ్చిన వాళ్ళు ఎవరూ స్విమ్ చేయలేదు. నాకు రాదు కాబట్టి నేను కూడా చేయలేదు. కానీ ఎంత అంటే అంత అద్భుతంగా ఉంది ఈ రిసార్ట్. చాలా చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. ఎంత పెద్ద చెట్లు అంటే అంత పెద్ద చెట్లు ఉన్నాయి. బాగా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. ఒక్క 10 నిమిషాల దూరంలోనే sigiriya రాక్ ఉంది అన్నమాట. దగ్గరే, ఏమైనా ఈ హోటల్కి చాలా దగ్గర. మనం నడుచుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు అక్కడికి. ఒక్క 10 నిమిషాల ప్రయాణమే అంతే నడుచుకుంటూ ఉంటే. కానీ బయటకు వెళ్ళినా కూడా అంతా చెట్ల మధ్యలో చాలా బాగుంది ఈ రిసార్ట్. మేము మాతో వచ్చిన వాళ్ళు అందరము అక్కడ ఉయ్యాలలు ఉంటే ఉయ్యాలలు ఊగుతూ, ఆ 2-3 రకాల ఉయ్యాలలు ఉన్నాయి. 3 రకాల ఉయ్యాలలు ఊగారు అందరూ. మరలా ఆ స్విమ్మింగ్ పూల్ దగ్గర ఫొటోస్ తీసుకుంటూ అలా టైం పాస్ చేశారు ఉదయాన్నే బయలుదేరే వరకు అనమాట. కానీ చాలా బాగుంది ఈ రిసార్ట్.